శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇప్పటికే చాలాసార్లు చెప్పాను బిడ్డ, పరిస్థితి చేజారిపోతుంది, ఇదే ఆఖరిసారి, వినకుంటే నీ ఇష్టమని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు మోసపోతున్నావమ్మా, జాగ్రత్త. ఇప్పటికే నేను చాలాసార్లు ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను తల్లి, అయినా కూడా నన్ను పట్టించుకోవడం లేదు. ఎదుటి వారిని పొగుడుతున్నప్పుడు అసలు నిజానిజాలు తెలుసుకోకుండా వారి మాటలకి పొంగిపోయి మోసపోతూ ఉన్నావు తల్లి. నువ్వు అలానే ఉంటే నిన్ను పూర్తిగా ముంచేస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో బిడ్డ, లేకపోతే నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా బిడ్డ, బాబా నేను ఎవరిని నమ్మాలి? మనుషులను నమ్మడమేనా నేను చేసిన పెద్ద తప్పని తండ్రిని అడుగుతున్నావు కదా. చూడమ్మా, ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు విజయం నీ గురించి గర్జించి చెప్తుంది. నిన్ను అందరినీ అనుమానించమని నీకు చెప్పడం లేదు బిడ్డ, కొంచెం జాగ్రత్త వహించమని చెప్తూ ఉన్నాను. అది ప్రతి విషయంలో కూడా నిన్ను ఎవరైతే పొగుడుతూ ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఎందుకంటే మొహం పైన తిట్టేవారిని నమ్మచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే నీ ఎదురుగా చేస్తారు. కానీ నువ్వు తప్పు చేసినా సరే నిన్ను వెనకొచ్చే వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మొద్దు బిడ్డ. ఎందుకంటే ఎదుటి వారు నీ నుంచి ఏది ఆశిస్తూ ఉన్నారో వాళ్ళు చేసే నష్టం నీ జీవితంలో కోలుకోలేని దెబ్బ పడుతుంది. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడూ కూడా నువ్వు 100 మందిని సంతోష పెట్టకపోయినా పర్వాలేదమ్మా, కానీ తెలిసి తెలిసి ఒకరిని కూడా బాధ పెట్టవు. ఎందుకంటే ఒకరు చేసిన మోసం ఏ విధంగా బాధ పెడుతుందో నీకు బాగా తెలుసు. అలాంటి తప్పు నువ్వు ఎప్పుడు కూడా చేయవద్దు. నువ్వు ఓడిపోతూ ఉంటే బాధపడదు తల్లి. నీకు కావాల్సింది వెతుకుతూనే ఉండు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు తల్లి. ఇతరులు బాధ పెట్టడం నీటిలో రాయి విసిరినంత సులభం, కానీ తిరిగి వారిని మళ్ళా మునుపట్లా తీసుకురావాలంటే ఆ నీటిలో రాయిని వెతికి తీసేంత కష్టమమ్మా. అర్థం కాలేదా? చూడు బిడ్డ, నువ్వు ఎవరి మనసునైనా సరే చాలా సులభంగా గాయపరచవచ్చు. చిన్న మాట ద్వారా వారి మనసును బాధ పెట్టచ్చు. వారిని పూర్వస్థితికి తీసుకురావాలంటే అది నీ తరం కాదు బిడ్డ. అందుకే మాట్లాడేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించు. ఎప్పుడు కూడా తొందరపడి ఎలాంటి మాటలు కూడా నోరు జారవద్దమ్మా. దానివల్ల కొన్ని సున్నితమైన మనసులు నొచ్చుకుంటాయి. జాగ్రత్త తల్లి, అలాంటి తప్పు ఎప్పుడు కూడా చేయకు. ఎవరిని కూడా బాధ పెట్టద్దు. నువ్వు కూడా ధైర్యంగా బ్రతుకు బిడ్డ.
తలదించుకుని మాత్రం ఉండొద్దు. నీకు ఒక విషయం చెప్పనా? ఈ ప్రపంచంలో ఏది పలికినా సరే అది శబ్దం చేస్తుంది, కానీ నీ మనసు పగిలితే మాత్రం మౌనంగా అలానే ఉండిపోతుంది. నీకు మరొక జీవిత రహస్యం చెప్తాను విని బిడ్డ. ఎవరు మనసు మంచిగా ఉంటుందో వాళ్ళ తలరాత చెడుగా ఉంటుంది. జీవితం అనేది మహాయుద్ధం లాంటిది బిడ్డ. అందులో పోరాడితేనే గెలవగలం. అలా కాకుండా ఊరిక కూర్చుంటే ఓడిపోవాల్సిందే. బాబా మంచి మనసు ఉంటే కష్టాలు తప్పవా అంటున్నావు కదా, మరి చెడుగా మారిపోయానని అనుకుంటూ చూడు తల్లి. నీ మనసు ఉంటే బాధపడాల్సి వస్తుందని చెప్పాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరు కష్టపడినా చూడలేవు, ఎవరు బాధపడినా ఓర్చుకోలేవు. అందుకే నువ్వు బాధపడుతున్నావు. కానీ బిడ్డ, నీ మనసు ఎప్పుడు కూడా నిన్ను మంచి స్థాయిలో ఉంచుతుందమ్మా. ఎప్పుడు కూడా నీ మనసును కోల్పోవద్దు. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు వదులుకోవద్దు తల్లి. ఎప్పుడు కూడా ఒకరిపై చెడుగా మాట్లాడవద్దు, చెడుగా ఊహించుకోవద్దు. ఆ బాధలు చూస్తే నీకు ఎలా ఉంటాయో నీకు తెలుసు కదమ్మా. పగవారికి కూడా నీ కష్టం రాకూడదని నువ్వు మౌనంగా ఉండు. నీకు వచ్చే సమయంలోన నీకు అంతా మంచి చేస్తాను. నువ్వే అంటావు, కృతజ్ఞతలు బాబా, మీరు చెప్పినట్లే చేశారు తండ్రి, ధన్యవాదాలని నాతో సంతోషంగా చెప్తావు తల్లి. వీలైనంత వరకు పక్కవారి సహాయం చేయాలి తప్ప వారిని నష్టపరచకూడదమ్మా. కనీసం మంచి చెయ్యకపోయినా సరే ఎప్పుడైనా సరే కీడు తలపెట్టకుండా ఉంటే అదే చాలు. అర్థమవుతుంది తల్లి? నీకు ఒక విషయం చెప్పన బిడ్డ, ఒక పక్షికి ఒక ఈక ఊడిపోయిందని ఎగరడం ఆపేస్తుందా? లేదు కదా. అలాగే నిన్ను ఎవరో ఒకరు ఏదో ఒకటి అన్నారని నీ ప్రయాణాన్ని ఆపుకుంటే ఎలా చెప్పు? గంజాయి మొక్క ఎంత ఎత్తుకైనా సరే చిన్న తులసి మొక్కనే కదా పూజిస్తాము. అలానే చెడ్డవాళ్ళు ఎంత ధనవంతులైనా సరే మంచివారిని గౌరవిస్తాం బిడ్డ. అలాగే నువ్వు ఇతరులకు చేసే సహాయం వెంటనే మర్చిపోవాలమ్మా. అప్పుడే ఆ సాయం నీకు ఎంతో మేలు చేస్తుంది. నీ చుట్టూ ఎంతోమంది మంచిగా నటించేవారు, చెడ్డవారు కూడా ఉన్నారు. వారిని కనుక్కోవడం కాస్త కష్టమే. ఎందుకంటే చెడ్డవారు మంచివారి కన్నా మంచిగా నటిస్తున్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. లేదంటే నీ జీవితంలో ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. ఓపికగా ఉండేవారు ఎప్పుడు కూడా ఓడిపోరమ్మా. ఒక్కసారి ఓపిక పట్టు చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు కాని బిడ్డ, ఇప్పుడు రోజుల్లో ఏకంగా మాటలతోనే తగలబెట్టేస్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండమని నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటున్నాను. పక్కవారి మాటలు విని నీ వారిని దూరం చేసుకోవద్దు. నీ కుటుంబం నీకు ముఖ్యం బిడ్డ. నీ భర్త ముఖ్యం, నీ భార్య ముఖ్యం, నీ బిడ్డలు ముఖ్యం, నీ తల్లిదండ్రులు ముఖ్యం, నీ అత్తమామలు ముఖ్యం. ఆ తర్వాతే ఎవరైనా సరే. అంతేగాని వారి మాటలు వీరి మాటలని నీ కుటుంబాన్ని చిన్నభిన్నం చేసుకోకు. అందుకే నేను మరీ మరీ హెచ్చరించి ఈరోజు చెప్పడానికే వచ్చానమ్మా. ఇది వింటే నీకు ఎటువంటి నష్టము జరగదు, సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.